హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు స్వీట్ షాప్లో కన్నా చాలా టేస్టీగా ఉన్న mixture ఇంట్లోనే చేసుకుందామా. ఇదైతే చాలా తొందరగా ఫినిష్ అవుతుంది. Let's start video. ముందుగా ముప్పావు కేజీ గుళ్ళు తీసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా గుళ్ళు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను స్టార్టింగ్ నుంచి చూపించలేకపోతున్నాను, సారీ అండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా గుళ్ళన్నీ వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక పావు కేజీ cornflakes కూడా వేసుకొని ఇలానే వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కితే ఇవన్నీ సర సర సరమనుకుంటూ చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా వేగినవి తీసేసి మళ్ళీ ఇంకొంచెం వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటే మాడిపోవు. మూడు కేజీల mixture ఒకేసారి చేసేస్తున్నాం కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటుందో లేదో చూసుకుంటూ వేయించుకోవాలి. అలాగే ఇందులో అటుకులు కూడా వేయించుకోవాలి. ఒక పావు కేజీ అటుకులు తీసుకొని డైరెక్ట్గా వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా జాలిగట్టు పెట్టుకొని ఇందులోనే ఒక్కొక్క గుప్పుడు అటుకులు వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ అటుకులు ఇలా వేయగానే అలా వేగిపోతాయండి. దీనికి పెద్ద టైం కూడా పట్టదు. స్వీట్ షాప్లో కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది mixture. ఈ అటుకులన్నీ కూడా ఇలా వేయించుకుని ఇప్పుడు ఇందులోనే రెండు గుప్పెళ్ళు కరివేపాకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఇలాగే జాలిగట్టు పెట్టుకొని అందులో వేయించుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇలా గుళ్ళు, cornflakes, అటుకులు, కరివేపాకు ఈ నాలుగు వేసాము ఇందులోని. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొంచెం దాల్చిన చెక్క పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ mixture వేడిగా ఉన్నప్పుడే ఈ పౌడర్లన్నీ వేసుకోవాలి. karapusa boondi, karapusa తయారు చేసినప్పుడు నేను వీడియోలు తీయలేకపోయాను కాబట్టి దాని క్వాంటిటీ చెప్పేస్తాను. ఒక గ్లాస్ శనగపిండికి పావు గ్లాస్ వరిపిండి వేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్తో బాగా చపాతీ ముద్దలా కలుపుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. కలుపుకొని జంతికల గుటకలో వేసుకోవాలి. ఇప్పుడు కార బూందీకి ఒక గ్లాస్ శనగపిండికి ముప్పావు వంతు వరిపిండి వేసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకొని దోసపిండిలా చేసుకొని సట్రంలో వేసుకొని boondi రెడీ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ముందుగా వేపిన ఈ మిక్చర్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని గరిటెతో కాకుండా చేత్తో కాకుండా ఇలా గిన్నెను కుదుపుకోవాలి. ఇలా గిన్నెను కుదుపుకోవడం వల్ల మిక్చర్ పొడమవదు. ఇందులోనే నాలుగు పెద్ద స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది. కారం కూడా వేసుకొని ఇదంతా బాగా కుదిపేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదో చూసుకోవాలి. నాకైతే ఫ్లేవర్ అస్సలు తెలియడం లేదు, అందుకోసమని మళ్ళీ కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసి ఒకసారి ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మొత్తం మిక్చర్ అయితే మూడు కేజీలు ఉంది. దీని క్వాంటిటీ ఇంతే ఉండాలని ఏమీ లేదు. మనకి జీడిపప్పు, cornflakes అలాంటివి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చన్నా పర్వాలేదు, ఎలానా వేసుకోవచ్చు. ఎందుకంటే తినేది మనమే కాబట్టి ఎలా తిన్నా దీని టేస్ట్ అయితే ఏమీ మారదు. ఇంతేనండి, ఈజీగా మిక్చర్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం. ఎప్పుడు ఒకటే snacks పెడితే పిల్లలు తినరు కాబట్టి ఇలా మార్చుకుంటూ పెడితే లంచ్ బాక్స్, snacks బాక్స్ కూడా ఖాళీ చేసి తెచ్చేస్తారు. పెరుగన్నంలో కూడా ఈ మిక్చర్ చాలా బాగుంటుంది నంచుకుంటే. మా పిల్లలైతే ఇప్పుడే టేస్ట్ చూసేస్తామని పెట్టమంటున్నారు. ఈసారి మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారని తెలిసినప్పుడు స్వీట్ షాప్ నుంచి ఏం తేనవసరం లేదండి. ముందుగా ఈ మిక్చర్ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేయచ్చు. ఈ మిక్చర్ నెల రోజులు నిల్వ ఉంటుంది. జర్నీలో కూడా తీసుకొని పట్టుకెళ్ళొచ్చు. చివరిగా చిన్న టిప్ అయితే చెప్పేస్తున్నానండి. చెప్పుడు మాటలు చెదల్లాంటివి. చెప్పేవాడు బాగానే ఉంటాడు, అవి విని నిజం అనుకుని నమ్మేవాడే చెడిపోతాడు. ఇంతే కదండి. మన కళ్ళతో చూసే వరకు ఏది ఎప్పుడూ నమ్మకూడదు. Thank you for watching. Bye bye, take care.